Audio Jungle.
Okay hi friends, video వచ్చేసి మన కస్టమర్ అన్న మన సబ్స్క్రైబరు వచ్చేసి అన్నది నేలకొండపల్లి మండలం పైనపల్లి గ్రామం. అన్న వచ్చేసి మన సబ్స్క్రైబరు. ప్లస్ ఈ యొక్క బండి వచ్చేసి ఏంటంటే ape classic OB2 technology అనమాట. OBD2 technology. ఇది వచ్చేసి 13 నెలలు ఏంటంటే ఈ యొక్క బండి కొని. ఈ బండికి ఏంటంటే ఇంజిన్ ఆయిల్ ఇప్పుడు బాగా తాగుతుందంట. వచ్చేసి ఒక 20 రోజుల నుండి ఇంజిన్ ఆయిల్ అనేది బాగా తాగుతుందంట. అన్న అప్పుడు నాకు ఫోన్ చేసిండు, నేను వేరే వర్క్లో ఉండి బిజీగా ఉన్నానని చెప్పేసి అది చెప్పిన అనమాట అన్నకి. అన్న నా కోసం నువ్వే చేయాలని చెప్పేసి అన్న ఇన్ని రోజులు 20 రోజులు కూడా వెయిట్ చేసింది మన కోసం, షోరూమ్ పోకుండా ఎక్కడికి పోకుండా. ఇప్పుడు ఈ బండి కోసం మనం ఇంజిన్ ఆయిల్ ఎందువల్ల తాగుతుంది అనేది ఒకసారి చెక్ చేసి, ఈ యొక్క బండికి నేను చెక్ చేసిన ప్రకారం ఏంటంటే ఈ యొక్క బండికి రింగులాడ సీజ్ అయ్యి ఉండాలి, లేదా మన బోర్ అన్న సీజ్ అయ్యి ఉండాలన్నమాట. ఈ యొక్క బండికి మనం ఇప్పుడు బోర్ ఓపెన్ చేసి ఎందువల్ల తాగుతుంది ఏంది అనేది ఇప్పుడు చూద్దాం. ప్లస్ ఏంటంటే అన్న ఒక చిన్న మిస్టేక్ అన్న ఏం చేసిందంటే ఏదో చిన్న అడ్జస్ట్మెంట్ అనేది వేరే వాళ్ళ దగ్గర ఏదో చేయించినట్ట, దానివల్ల ఈ యొక్క బండి ఇంజిన్ ఆయిల్ తాగుతుందా దేనివల్ల తాగుతుందా అనేది మనం ఇప్పుడు చెక్ చేద్దాం. దీన్ని అసలు ఇంజిన్ ఆయిల్ కొత్త బండ్లు ఎందుకు ఆయిల్ తాగుతుంది అనేది కూడా మనం ఇప్పుడు చూద్దాం. ఓకే, ఇప్పుడు ఫస్ట్ ఈ బండి మనం బోర్ ఓపెన్ చేద్దాం. తెలుసురా ఫస్ట్ ఇప్పుడు మనం వాల్వ్ ఓపెన్ చేద్దాం. రైట్, ఓకే, చిలకలు వచ్చేసినాయి. కొత్త బండికి చిలకలు ఎగ్దమ్ ఒకటే అనమాట. ఎప్పుడైనా కానీ కంపెనీ వస్తాయి కాబట్టి బండితో పాటు పార్ట్స్ రోకల్స్. రైట్, నెక్స్ట్ పైప్ బోల్డ్ అనమాట, ఎల్బో. ఇప్పుడు సైలెన్సరు తర్వాత వచ్చేసి మన కూలింగ్ రేకు కింద సంపు మొత్తం కూడా ఓపెన్ చేసేసి అసలు బోర్ ఓపెన్ చేసి చూద్దాం ఏమైంది అనేది. ఓకే, ఇప్పుడుగా బండి లేపినాం, ఇప్పుడు సంపు ఓపెన్ చేద్దాం. ఓకే, ఇప్పుడు వచ్చేసి ఈ క్లిప్ బీకేద్దాం. రైట్, ఇప్పుడు సిఆర్ ఓపెన్ చేద్దాం. ఓకే రైట్, ఇప్పుడు బండి మనం దించేద్దాం కిందికి. ఓకే, ఇప్పుడు హెడ్ ఓపెన్ చేద్దాం. బోల్ట్ ఫిట్ మొత్తం లూజ్ చేయడం అయిపోయింది. ఇప్పుడు హెడ్ ఓపెన్ చేద్దాం. ఇటు చూపి.
అయిపోయింది బండి పని.
హెడ్ వచ్చేసింది. హెడ్కి వచ్చేసి ఇక్కడ చిన్న క్లిప్ ఉంటుంది అనమాట. ఇది ఒక చిన్న ప్లగ్ ఉంటుంది ఇక్కడ. ఇది వచ్చేసి ఈ ప్లగ్ పీకుదాం ఇప్పుడు. ఇది వచ్చేసి కూడా ఈ యొక్క ప్లగ్ అనేది ఇప్పుడు కొత్తగా వచ్చిన టెక్నాలజీ ఆటోలో మాత్రమే ఉంటుంది అనమాట. ఇప్పుడు దీన్ని మనం తీసేద్దాం. మళ్ళీ దీని నట్టు దీనికి పెట్టేద్దాం, ఎందుకంటే ఈ నట్లు పోతే దొరకవు, చిన్నవి కాబట్టి. రైట్, ఇది బోరు. ఎందుకు ఇప్పుడు ఓకే ఫస్ట్
కొత్త బండేగా.
దీనికి బోర్ అనేది స్టక్ అయిపోయింది అనమాట, సీజ్ అయిపోయింది. ఫిస్ట్ను బోర్ కూడా వచ్చేసి లోపల ఖరాబ్ అయిపోయింది, స్టెప్ పడింది లోపల. ఇప్పుడు ఈ బోర్ మనకి రాదు, కొత్త బోర్ వేసేద్దాం. ఓకే రైట్, శుభ్రంగా ఇప్పుడు కడగడం అయిపోయింది నీట్గా, పంపుతో సహా మొత్తం నీట్గా కడిగిన అనమాట. ఓకే, ఇప్పుడు దీనికి వచ్చేసి కొత్త బోర్ తీసుకున్నమాట. బోర్ వచ్చేసి BS4ది, చూసారుగా, గ్రేవ్స్ కంపెనీది. ఇప్పుడు దీనిగా ఫిట్ చేద్దాం. ఇది పెట్టేసి హెడ్ కూడా ఎక్కిచ్చేద్దాం. ఓకే రైట్, బోర్ కిట్ అయిపోయింది. నెక్స్ట్ హెడ్ ఎక్కిచ్చేద్దాం. హెడ్ ఓకే రైట్, హెడ్ ఎక్కేయటం సైలెన్సర్ మొత్తం కూడా ఫిట్టింగ్ అయిపోయింది. ఇప్పుడేగా టైమింగ్ పెట్టి కరెక్ట్గా వాళ్ళ ట్యాప్ సెట్ చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, బండి వచ్చేసి బోర్ కిట్ తీసేసి ఇది పాతది కొత్త తీసిన అనమాట. ఇది వచ్చేసి సీజ్ అయిపోయింది. అయితే ఈ యొక్క కొత్త బండి క్లాసిక్ బండి ఎందుకు బోర్ ఫెయిల్ అయిందంటే మానవుడు వచ్చేసి ఒక రెండు కారణాలు చెప్పిండు. ఏంటంటే గతంలో ఒక నెల కింద ఈ యొక్క బండికి ఈ యొక్క గవర్నర్ బోల్ట్ అనేది మార్పించినట్ట. ఈ యొక్క బోల్ట్ వచ్చేసి దీనికి ఉన్నది, ఈ యొక్క బోల్ట్ తీపిచ్చి వేరే బోల్ట్ వేయించినట్ట, అంటే BS3ది చిన్న నట్టు వచ్చేది వేయించినట్ట. ఇది మార్పించిన కారణం ఈ యొక్క బండి ఇంజిన్ ఆయిల్ అనేది బాగా తాగుతుందని చెప్పి చెప్పిండు అనమాట మనకి. అయితే నేను దీన్ని బట్టి చూస్తే మనోడు చెప్పింది ఏంటంటే ఇది మార్చిన కారణం బాగా తాగుతుందని చెప్పి చెప్పిండు కదా. నేను చెక్ చేసిన దాన్ని బట్టి ఏంటంటే అసలు ఇంజిన్ ఆయిల్ ఎక్కువ శాతం దేని వల్ల తాగిద్ది, ఒకటి వచ్చేసి ఫిల్టర్ గేర్ అనేది మంచిగా పెట్టిపోతే మాత్రం ఈ యొక్క దుబ్బ అనేది ఉండటం వల్ల దుబ్బ అనేది బోర్లో పోయి ఈ యొక్క ఇంజిన్ ఆయిల్ అనేది తాగడం అనేది జరిగిద్ది. అయితే మనోడు ఏమంటే లేదన్నా నేను ఎయిర్ ఫిల్టర్ బాగానే మెయింటైన్ చేస్తా, దీనివల్ల పోయింది, ఇది మార్చిన కారణం ఇంజిన్ ఆయిల్ అనేది తాగుతుందని చెప్పి చెప్పిన అనమాట. ఇది మారడం వల్ల ఆయిల్ అవుతుందా లేదా ఎయిర్ ఫిల్టర్ అనేది గాలి పెట్టకపోవడం వల్ల ఆయిల్ అవుతుందా అనేది తెలియదు అనమాట. కాబట్టి ఎప్పుడైనా కానీ మీరు ఈ యొక్క బండి విషయంలో మాత్రం కొత్త బండి అనేది తీసుకొస్తే ఈ యొక్క గవర్నర్ బోల్డ్ అనేది ఎవరితో పడితే వాళ్ళతోని మనం మార్పించడం లేదా సెట్ చేయించడం అనేది చేయొద్దు అనమాట. ఎందుకంటే చూసారు ఇప్పుడు దీనికి ఇప్పుడు బోర్ కిట్టు, తర్వాత వచ్చేసి హెడ్ లోపల హెడ్ గ్యాస్ కట్టు, అనా బండు హెడ్ చేయించడం, ఈ మొత్తం కూడా ఖర్చు వచ్చేసి 9,000 దాకా అయినాయి అనమాట. కాబట్టి 9,000 దాకా అయినాయి అనమాట డబ్బులు అనేది. కాబట్టి ఎప్పుడైనా కానీ ఏ బండి అయినా కానీ బండి చేయించినప్పుడు అనుభవం వ్యక్తితో చేయించండి, అప్పుడు మీకు ఈ యొక్క బండి అనేది లైఫ్ అనేది ఇంప్రూవ్మెంట్ ఉంటుంది అనమాట. కాబట్టి ఇప్పుడు కూడా మీరు ఎవరి దగ్గర కూడా ఈ యొక్క గవర్నర్లు ఎట్టబడితే అట్ట సెట్ చేయించమాకండి, ప్లస్ పేకేయమాకండి బోల్డ్. ఈ యొక్క బోల్ట్ మారడం వల్ల బండి పికప్ ఉండిద్దని చెప్పేసి ఎవరో చెప్తే మనోడు మార్పించినట్ట. కాబట్టి ఎవరి మాటలు పడితే కూడా వాళ్ళ మాటలు నమ్మొద్దు మీరు. ఓకే, బండి తెచ్చినట్టు ఉంచుకోండి. ఒకవేళ పికప్ లేకపోతే వేరే విధంగా వాల్ ట్యాప్ సెట్ చేయించడం, వేరే ఇంకా ట్రబుల్ ఉన్నాయని చెక్ చేయించుకోవడం మాత్రమే చేయాలన్నమాట. ఓకే, అనవసరమైన పనులలో ఏలు పెడితే ఇలా బోర్లు అనేవి సీజ్ అవుతాయి అన్నమాట. ఓకే, ఇప్పుడు ఇది వచ్చేసి క్లాసిక్ అన్నాకు మాత్రం మెచ్చుకోవాలన్నమాట. ఎందుకంటే 20 రోజులు నా కోసం వెయిట్ చేసిండు. ఈ యొక్క బండి బోర్ నేనే చేయాలని చెప్పేసి, నాతోనే చేపించాలని చెప్పేసి మనోడు 20 రోజుల దాకా కూడా నా కోసం వెయిట్ చేసిందన్నమాట. అందుకే ఈ యొక్క బండి ఇవాళ నేను ప్రశాంతంగా తీసుకొచ్చి బండి బీటింగ్ కూడా మంచిగా ఈ యొక్క బోర్ ఎక్కించి నీట్గా బీటింగ్ కూడా మంచిగా సెట్ చేసిన అనమాట. ఓకే, ఇప్పుడు ఒకసారి బండి స్టార్ట్ చేస్తా, బీటింగ్ అనేది ఎలా ఉందనేది వినండి. ఓకే, స్టార్ట్ చేయనా? ఓకే, బండి స్టార్ట్ అయింది. ఓకే, ఇది క్లాసిక్ కాబట్టి ఇప్పుడు బండి ఎత్తుకున్నదో లేదనేది అమ్మడే చూద్దరు కానీ తిరగానా. ఓకే, చూసారుగా బండి ఎలాంటి ఎత్తుకుంటుంది. బండి ఇప్పుడు మొత్తానికి వచ్చేసి మళ్ళా అదే స్థితికి వచ్చింది అనమాట. అంటే మనం మామూలుగా ఉన్నప్పుడు కూడా ఈ బళ్ళు అనేవి కొన్ని బళ్ళు ఎత్తుకోవాలన్నమాట. దీన్ని ఎమ్మటే ఎత్తుకునేటట్టు చేసిన తర్వాత వచ్చేసి బోరు ఫిట్ చేసిన మంచిగా మొత్తం కూడా సెట్ చేసిన ఆయిల్ తాకుండా, ప్లస్ ఏదైతే ఈ యొక్క వీళ్ళు మార్చిన గవర్నర్ ఏదైతే ఉందో దాన్ని కూడా మొత్తం మళ్ళీ కరెక్ట్ సెట్ చేసిన అనమాట. ఇప్పుడు బండి మొత్తం కూడా ఏకదమ్ సెట్ చేసిన. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో ఇంతే. ఈ యొక్క వీడియో నచ్చితే లైక్ అండి. అలాగే మరెన్నో ఇలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.